Hi hello everyone, welcome to Disha TV. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. సో మనందరికీ తెలిసిందే, రీసెంట్గా bigg boss 8 ప్రోమోని అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఇక bigg boss 8 హౌస్లోకి ఎవరెవరు రాబోతున్నారు ఏంటని అయితే చాలా రోజుల నుంచి వెళ్ళి ఒక పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. సో ఏంటంటే ప్రతిదీ అంటే ఏంటంటే ఫస్ట్ సీజన్ నుంచి వెళ్ళి 7 సీజన్స్ వరకు కంప్లీట్గా అంటే ఒక్కొక్క సీజన్ ఎంగేజ్ అవుతూ అవుతూ వచ్చింది అనమాట. అంటే ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతూ వచ్చింది. ఫస్ట్ సీజన్ అయితే ఎన్టీఆర్ గారు హోస్ట్ చేయడం జరిగింది. ఇంకా సెకండ్ సీజన్ మనందరికీ తెలిసిందే నాని గారు హోస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకా థర్డ్ సీజన్ నుంచి వెళ్ళి కంప్లీట్గా ఇప్పుడు 7th season వరకు కంప్లీట్ అయిపోయి 8th season వరకు కూడా నాగార్జున గారే హోస్ట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో అంటే ఏంటంటే రీసెంట్గా ఒక ఇష్యూ అయింది, మనందరికీ తెలిసిందే, ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై ఆయన హోస్ట్గా ఉంటారా ఉండరా డౌట్ అని చాలామందికి అయితే ఉన్నది. కొంతమంది ఏంటంటే బాబు గోగినేని ఇలాంటి క్యాండిడేట్స్ కూడా ఉండకూడదు అనేది కొంతమంది ఏదైతే ప్రచారం అయితే చేశారు. బట్ ఎవరు ఏదనుకున్నా కానీ నాగార్జున గారు అయితే ఈరోజు అంటే ఈ సీజన్కి అయితే హోస్ట్గా ఆయనే ఉండడం జరిగింది. రీసెంట్గా మనం ఒక ప్రోమో కూడా చూసుకోవడం జరిగింది అనమాట. సో అంటే ఇప్పుడు అంటే ఏంటంటే చాలా మందికి ఈగర్గా వెయిట్ చేసే విషయం ఏంటంటే అందులో కంటే bigg boss 8 అంటే మనందరికీ తెలిసిందే, 8 అంటే ఏంటి, అష్టదిగ్బంధనం అనమాట. సో అంటే 8 అంటే చాలా కొత్త రకంగా ఉన్నటువంటి 7 సీజన్ల కంటే ఇంకా కొత్త రకంగా ఈ యొక్క bigg boss 8 సీజన్ అయితే క్రియేట్ చేయాలని అయితే భావిస్తున్నారనమాట. సో ఇంకా 8 సీజన్లోకి వచ్చేసరికి కంటెస్టెంట్స్ ఎవరు ఎవరు అని చాలా మందికి అయితే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పటి వరకు అంటే ఏంటంటే 8th సీజన్లోకి హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోయే క్యాండిడేట్స్ ఒక్కసారి చూసుకున్నట్లయితే సో ఆదిత్య ఓం గారు అనమాట. సో ఆదిత్య ఓం గారు మనందరికీ తెలిసింది కదా, ఆయన లాహిర్ లాహిర్లో సినిమా కాంచెల్లి రీసెంట్గా దహనం మూవీ లాంటితోటి చేసినటువంటి క్యాండిడేట్ అనమాట ఆదిత్య ఓం గారు. సో ఆయన ప్రీవియస్ మూవీస్ కూడా ఆయన చేస్తూనే ఉన్నాడు. బట్ ఈ మధ్య కాలంలో అంత మంచి హిట్ అయితే లేదు. బట్ అయినా కానీ ఆయన మూవీస్ చేస్తూనే పోయాడు. ఆదిత్య ఓం గారు అయితే హౌస్లోకి అయితే ఎంట్రీ అవ్వబోతున్నట్టయితే తెలిసిందనమాట. ఇంకోటి ఏంటంటే నిఖిల్ మలియక్కల్ అనమాట. సో ఏంటంటే మనకు రీసెంట్గా మా టీవీలో ఒక షో జరుగుతుందనమాట. అంటే Kirik boys and crazy ladies some ఏదో, అది పెద్దగా మనకు కూడా ఐడియా లేదు, ఆ ఒక షో జరుగుతుంది. దాంట్లో ఆయన చాలా ఈగర్ టాస్క్లు కానీ లేకపోతే యాంగర్ కానీ లేకపోతే చాలా ఎగ్జైట్మెంట్గా టాస్క్లు పాల్గొనడం కానీ లేకపోతే ఆయన ఏంటంటే గొడవ పెట్టుకోవడం, ఎంటర్టైన్ చేయడం లాంటివి అయితే చేస్తున్నారు. డెఫినెట్గా bigg boss హౌస్లోకి వెళ్ళే క్యాండిడేట్లు ఇవి ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఆయన అయితే కన్ఫర్మ్ అయినట్టయితే మనకు తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే యష్మి గౌడ గారు అంటే మనకు తెలుసు, అంటే ప్రీవియస్గా కొంతమంది మా టీవీ సీరియల్స్ కానీ ఇంకొన్ని కొన్ని సీరియల్స్ ఎవరైతే చూస్తారో వాళ్ళకైతే ఆవిడ గురించి తెలుస్తుంది. మీకు ఆల్రెడీ అంటే మేము చెప్తున్నప్పుడు ఇమేజెస్ అయితే ప్లే అవుతుంటాయి, వాళ్ళని చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. సో యష్మి గౌడ్ గారు కూడా ఒక ఈవెంట్ దాంట్లో ఏమంటారు ఒక ఈవెంట్ చేసి కూడా కొంచెం ఫేమస్ అయింది. దాని తర్వాత కొన్ని కొన్ని సీరియల్స్ కూడా చేసింది ఆమె. సో bigg boss 8 హౌస్లోకి అయితే అడుగు పెట్టబోతున్నట్టు మనకైతే తెలిసింది. ఇంకా నెక్స్ట్ అభిరామ్ వర్మ అనమాట. సో అభిరామ్ వర్మ అంటే ఈయన చిన్న చిన్న సినిమాలు చేసేది ఇంత మునుపు, అంటే ప్రీవియస్గా పెద్ద సినిమాలు పెద్ద గుర్తింపు అయితే లేదు, చిన్న చిన్న సినిమాలు అవి చేసుకుంటూ వస్తున్నాడు. బట్ ఇప్పుడు యాక్టివ్లో ఉంటున్నాడు సోషల్ మీడియాలో. సో చిన్న అంటే లాస్ట్ టైం గౌతమ్ కేటగిరీలోనే ఇప్పుడు అభిరామ్ వర్మ అని తీసుకునే ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి. ఆయన కూడా ఎంట్రీ హౌస్లోకి అయితే ఎంట్రీ అవ్వబోతున్నట్టు తెలిసింది. అండ్ నెక్స్ట్గా బెజవాడ బేబక్క అనమాట. సో బెజవాడ బేబక్క అంటే మీకు ఇన్స్టా చూస్తే అర్థమవుతుంది అనమాట. సో ఇన్స్టాగ్రామ్లో ఆమె ఐడి అయితే బెజవాడ బేబక్క ఉంటుంది. ఆమెకు ఒక 1 lakh above followers అయితే ఉంటారు. అంటే ప్రీవియస్గా ఎప్పుడైనా కానీ అంటే ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని అలా ఉండే యాక్టివ్లు ఉండేటోళ్ళని అయితే తీసుకుంటారు కదా. సో ఆ కేటగిరీలోనే ఈవెన్ కూడా తీసుకోవడం అనేది జరిగిందనమాట. బెజవాడ బేబక్ అని పేరు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ కొంచెం ఆమె యాక్టివ్గా రీల్స్ అవి చేస్తూ బాగా ఫేమస్ అయింది. ఈ మధ్యలో మీరు చూస్తే అర్థమవుతుంది. బెజవాడ బేబక్ అనే క్యాండిడేట్ కూడా హౌస్లోకి అయితే ఎంట్రీ అవబోతుంది అనమాట. అండ్ నెక్స్ట్గా Nainika Anasuru. అంటే Nainika మనందరికి తెలిసిందే, Dhee షోలలో అంటే ఏమంటారు Nainika అండ్ నెక్స్ట్ ఇంతకుముందు ప్రీవియస్గా మనం Dhee show చూసాం కదా. సో దాంట్లో Nainika పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా వైరల్ అయ్యాయి. ఇప్పుడు రీసెంట్గా రీల్స్ కూడా చేస్తూ ఉంటుందన్నమాట. సో ఆమె చాలా బాగా ఫేమస్ అయింది రీసెంట్గా. ఆమె కూడా ఇప్పుడు డ్యాన్స్ కేటగిరీలో, అంటే ప్రీవియస్గా ఉన్నప్పుడు డ్యాన్స్ కేటగిరీలో పెద్దగా ఎవరినైతే తీసుకోలేదు, బట్ ఈ సీజన్లో మాత్రం నైనికనైతే తీసుకున్నట్టయితే కన్ఫర్మ్ అయింది. డెఫినెట్గా ఆమె కూడా హౌస్లోకి ఎంట్రీ అవ్వబోతున్నట్టయితే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ అభయ్ నవీన్ అనమాట. అభయ్ నవీన్ అంటే ఎవరంటే మీకు ఏంటంటే రీసెంట్గా ఆయన ఒక మూవీ రిలీజ్ అయింది, రామన్న యూత్ పెళ్లి చూపులు టైంలో ప్రియదర్శి గారు, నెక్స్ట్ విజయ్ దేవరకొండ గారు, అభయ్ గారు, అంటే ముగ్గురు ఫ్రెండ్ క్యారెక్టర్స్. అంటే ఆయన ప్రియదర్శి గారు పక్కన ఇంకో క్యారెక్టర్ ఉంటుంది, ఆయన అభయ్. సో ఆయన అభయ్ నవీన్ అంటారనమాట. ఆయన రీసెంట్గా ఒక మూవీ కూడా రిలీజ్ అయింది ఆయనది, రామన్న యూత్. అనిల్ జీలా గారు, లేకపోతే ఈయన ఇంకో ఇద్దరు వేరే ఆర్టిస్టులతో ఒక సినిమా అయితే రిలీజ్ అయింది. పక్కా రూరల్ ఏరియాలో జరిగేటువంటి ఎలక్షన్స్కి ఏ విధంగా ఉంటుంది, యూత్ ఎలా ఉంటుంది, లీడర్ల కింద ఎలా బలవుతారో అనే చెప్పే కథ అనమాట అది. సో అది చాలా బాగుంటుంది. ఆయన అభయ్ నవీన్ గారు కూడా హౌస్లోకి ఎంటర్ అవ్వబోతున్నట్టు తెలిసింది. ఏంటంటే అభయ్ నవీన్ గారికి కొంచెం యాంగర్ ఎక్కువ అనమాట, కోపం ఎక్కువ. So on the spot react అవుతాడు అనమాట. గతంలో సీజన్లో చూసుకున్నట్లయితే సోహెల్ గారి ఎలా ఉంటుందో ఈయన మెంటాలిటీ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది అనమాట. సో ఏంటంటే కంటెంట్ కావాలంటే bigg boss 8లో డెఫినెట్గా ఇలాంటి ఒక ఏమంటారు డెఫినెట్గా ఒక క్యాండిడేట్ కావాలని చెప్పేసి అభయ్ నవీన్ గారిని కూడా తీసుకున్నట్టయితే జరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్గా కిరాక్ సీత అనమాట. కిరాక్ సీత మనందరికీ తెలిసిందే కదా, 7 ఆర్ట్స్లో అక్కడ ఉన్నటువంటి రివీల్ చెప్పేది ఆమె. దాని తర్వాత రీసెంట్గా మనం బేబీ సినిమా చూసాం కదా, బేబీ సినిమాలో వైష్ణవి చైతన్య గారి క్యారెక్టర్కి ఫ్రెండ్ క్యారెక్టర్ చేసింది అనమాట. నెగిటివ్ రోల్లో ఉండి కొన్ని కొన్ని డైలాగ్స్ చెప్తూ ఉంటుందన్నమాట. సో కిరాక్ సీత ఆమె అయితే హౌస్లోకి అయితే ఎంట్రీ అవ్వబోతున్నట్టు తెలిసింది. అంటే ఆమె bigg boss రివీల్ కూడా చెప్పేది ఇంతకుముందు ప్రీవియస్గా, అక్కడి నుంచి ఇప్పుడు బేబీ సినిమాలో యాక్ట్ చేసి సో ఇప్పుడు ఛాన్స్ అయితే రావడం జరిగింది అన్నమాట కిరాక్ సీత. అండ్ నెక్స్ట్ ఖయ్యూమ్ గారు అనమాట. మనందరికీ తెలిసిందే అలీ గారి సోదరుడు ఉన్నారు కదా ఖయ్యూమ్ గారు. ఖయ్యూమ్ గారు అంటే ప్రీవియస్గా మూవీస్ పెద్దగా చేయట్లేరు. సో చేయకపోయినా కానీ అంటే ఆయన ఏంటంటే యాక్టివ్లో ఉంటున్నారు. వాళ్ళ వైఫ్ కానీ సోషల్ మీడియాలో యూట్యూబ్ ఒక ఛానల్ క్రియేట్ చేసి అంటే ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే పెడతా ఉన్నారనమాట. సో ఖయ్యూమ్ గారు, అలీ గారు తమ్ముడు అంటే మనందరికీ తెలిసిందే కదా, ఖయ్యూమ్ గారు కూడా డెఫినెట్గా ఈసారి ఈ సీజన్లో పోస్ట్ అయితే అది హౌస్లోకి అయితే వెళ్తున్నట్టయితే మనకైతే సమాచారం అందిందనమాట.